సినిమాల్లోకి టెక్నాలజీ ఎప్పుడూ ఎంటర్ అయిపోయింది. ఈ టెక్నాలజీ అందిపుచ్చుకుని ఎంతోమంది డైరెక్టర్లు ఎన్నో అద్భుతాలు చేస్తున్నారు. మంచి cinema ని అవుట్పుట్ని తీసుకొస్తున్నారు. అలాగే తీసుకొచ్చిన మంచి అవుట్పుట్, మంచి cinema ని మంచి థియేటర్లో ప్లే చేసి ప్రేక్షకుడికి మంచి అనుభూతి క్రియేట్ చేస్తున్నారని చెప్పాలి. అదే multiflex. ఈ multiflex యుగంతోనే కస్టమర్కి మంచి అనుభూతి, ఫీల్ క్రియేట్ అవుతుంది. మంచి సిట్టింగు, మంచి A C, two K D T S, four K D T S, animation, three D, scope, colour, seventy M ఇలా ఎన్నో విధాలుగా బెస్ట్ entertainment పొందుతున్నాడు ప్రేక్షకుడు. ఇలాంటి multiflex యుగం vijayawada ఒక థియేటర్తో ఎప్పుడో స్టార్ట్ అయిందని చెప్పాలి. అదే స్వర్ణ multiflex. vijayawada నడిబొడ్డులో ఏలూరు రోడ్లో ఉండటం ప్రత్యేకత. మంచి ఏసీ, మంచి సిట్టింగు, అందరికీ అందుబాటులో ఉండే ధరలతో మేనేజ్మెంట్ థియేటర్ని రన్ చేయడం ఒక ప్రత్యేకత అని చెప్పాలి. థియేటర్లతో పాటు స్వర్ణ హోటల్స్ కస్టమర్కి మంచి సర్వీస్ అందిస్తూ మేనేజ్మెంట్ హోటల్స్ కూడా రన్ చేయడం ప్రత్యేక విశేషం అని చెప్పాలి. దానితో పాటు ప్రేక్షకుడికి థియేటర్స్తో పాటు విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా ముత్తవరపు వెంకటేశ్వరరావు గారి పేరు మీద ఇంజనీరింగ్ కాలేజ్ రన్ చేస్తూ విద్యార్థుల భవిష్యత్తు కూడా తీర్చిదిద్దుతుంది. ఇలా theaters, హోటల్స్, విద్యా సంస్థలతో పాటు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంతోమందికి జీవనోపాధి కలిగిస్తుంది మేనేజ్మెంట్. ఇలాంటి మేనేజ్మెంట్కి హ్యాట్స్ ఆఫ్ చెప్పి తీరాల్సిందే.